హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎందువల్లంటే మన పిల్లకాయలు చాలా విధంగా తయారైపోతున్నారు. అంటే మీకు చూపిస్తాను ఇక్కడ ఎలా చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అంతా మందు తాగేసి లేదు పోయేసిరా బా. ఇక్కడంతా బ్రిడ్జి కింద ఇక్కడంతా మందు బాటిళ్ళు ఇవంతా చూడండి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇది బ్రిడ్జి, ఈ బ్రిడ్జి కింద ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఈ బ్రిడ్జిల కింద కూర్చునేసి ఈ బ్రిడ్జి కింద ఇక్కడ ఇక్కడ కూర్చొని మందు తాగేది. ఇక్కడంతా మందు తాగి అంతా గలీజ్ చేస్తూ ఉన్నారు. అంటే గలీజ్ అంటే కాదు, ఇక్కడ తాగి వాళ్ళు పిల్లకాయలు సిగరెట్లు మందు ఇవన్నీ బీడీలు లాగి ఇక్కడంతా ఇది చేస్తున్నారు. బయట నుంచి వచ్చి కానీ ఇక్కడంతా గలీజ్ చేస్తూ ఉన్నారు. నారాయణపురం బ్రిడ్జి ఇది రోడ్డు. ఇక్కడ వచ్చి కింద ఈ హైవే కింద చల్లగా ఉన్నది అనేసి ఇక్కడికి వచ్చి తాగేది అంతా చేస్తూ ఉన్నారు. ఒకరు మన పిల్లకాయలు ఏం చేస్తున్నారు అనేది ఒకరు గమనించండి, అప్పుడే బాగుంటుంది. ఎందువల్లంటే లేకపోతే మన పిల్లకాయల లైఫ్ మనమే పాడు చేసినట్టు ఉంటుంది. ఒకరు ఇంట్లో వాళ్ళు పిల్లకాయలు ఏం చేస్తున్నారు అనేది ఒకరు ఆలోచించాలి. పెద్దోళ్ళు ఒకరు చూసి మనం చెప్పాలి. ఈ వయసులో చెప్తేనే రేపు వింటారు, లేకపోతే చేయి దాటిపోయినాక మీరు చెప్పినా ఇంకా లాభం లేదు. అందుకే ఒకరు రిక్వెస్ట్గా మీరు పిల్లకాయలు ఏం చేస్తున్నారు, మన పిల్లకాయలు చదువుతూ ఉన్నారా లేక ఇక్కడ తిరుగుతూ ఉన్నారా, ఏం చేస్తున్నారు అనేది మీరు ఒకరు కనిపెట్టండి. తల్లిదండ్రుల బాధ్యత, మన బిడ్డల్ని మన జీవితం చక్కబెట్టేదానికి మనమే దానికి ముందడుగేయాలి. అందువల్ల మీరు చూడండి పిల్లకాయలు ఏం చేస్తున్నారు, ఏం ఎక్కడ పోతున్నారు అనేది చూసి వాళ్ళు ఒకరు లైన్లో పెట్టండి. అప్పుడే మన పిల్లకాయల జీవితం బాగుంటుంది. అందువల్ల ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మన బిడ్డల భవిష్యత్తు ఇది. రేపు భవిష్యత్ తరానికి మనం ఏం చేస్తున్నాం అనేది కాదు, మన పిల్లకాయలని తీర్చిదిద్దితే రేపు మనం బాగుపడినప్పుడు అప్పుడు మనకు సంతోషంగా ఉంటుంది. Like and subscribe please.